మరి ప్రాణం బాగలేదు అంటే ఏది బాగలేదు? శ్వాస బాగలేదు. మరి ప్రాణం బాగా కావాలి అంటే ఏది బాగుండాలి? శ్వాస బాగుండాలి. ఈ చిన్న విషయం మర్చిపోయి కొన్ని లక్షల కోట్లు చిన్న విషయాన్ని కూడా హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఇబ్బందులు పడుతున్నాము, వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నాము. అంటే మన ప్రాణము బాగా ఉండాలి అంటే శ్వాస బాగుండాలి. ఆ శ్వాస బాగా చేసుకునే క్రియే ధ్యానము. సో ధ్యానం అంటే శ్వాసను గమనించడమే. మన శ్వాస, మనం ఎన్నో పనులు చేస్తూ ఉంటాము, శ్వాస దానికది నడుస్తూ ఉంటుంది. ఆ శ్వాసతో మనం కేవలం ప్రాణశక్తి మాత్రమే వస్తుంది. కానీ మనం ఎరుకతో మన గమనించడం మొత్తము, మన గమనిక అంతా శ్వాస మీద గమనిస్తూ పీలిస్తే అప్పుడు ప్రాణశక్తితో సహా ఈ విశ్వంలో ఉన్న విశ్వశక్తి, కాస్మిక్ ఎనర్జీ మనకు వస్తుంది. ఆ కాస్మిక్ ఎనర్జీ మనల్ని నడిపిస్తుంది. సో కాస్మిక్ ఎనర్జీ లోపించడమే అన్ని రోగాలకు కారణం. సో ధ్యానమే ఎరుకతో నిద్ర అంటారు. మరి నిద్ర ఎరుకలేని ధ్యానం. ఆ గాఢమైన నిద్రలో మనం కొంత కాస్మిక్ ఎనర్జీ తీసుకుంటాము, కానీ అది మనం ఇప్పుడు పోయే నిద్ర సరైన నిద్ర కాదు. మనం రాత్రంతా టీవీ చూస్తూ డే అంతా ఎన్నో టెన్షన్స్ పడుతూ వచ్చి నిద్రపోతాం, అది సరైన నిద్ర కాదు. గాఢమైన నిద్రలో ఆ వచ్చే కొద్ది కాస్మిక్ ఎనర్జీ మన డే అంతా పనులు చేసుకోవడానికి, మన టెన్షన్స్కి, మన ప్రెషర్స్కి, మెంటల్ ప్రెషర్స్కి సరిపోవట్లేదు. అందుకే రకరకాల రోగాలు వస్తున్నాయి. ఆ రోగాలు రాగానే మనం హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం, కానీ అక్కడ ఏ ఫలితము రావట్లేదు. టెక్నాలజీ పెరిగింది, కానీ రోగాలు ఇంకా పెరుగుతున్నాయి. ఈరోజు అనారోగ్యం లేని కుటుంబం ఉందా అంటే ఎక్కడ లేదని చెప్పాలి. కానీ ధ్యానం ద్వారా నేనే కాదు, నా భార్య, నా పిల్లలు గత 15 సంవత్సరాలుగా హాస్పిటల్కి వెళ్ళలేదు. మాకు ఈ జబ్బు వచ్చిందని. వస్తూ ఉంటాయి చిన్న చిన్న రూపంలో, కానీ ధ్యానంలోనే మేము క్లియర్ చేసుకుంటూ ఉంటాం. సో మరి ధ్యానం అంటే శ్వాసను గమనించడమే, ఆ పీల్చే గాలినే గమనిస్తూ చేయడమే ఆ ధ్యానము. మరి మనం ధ్యానానికి ఏ యూనిఫామ్ అక్కర్లేదు, ఆసనము అక్కర్లేదు. స్థిర సుఖాసనం అంటే కేవలం శరీరం కదలకుండా శరీరం సుఖంగా ఉంటే చాలు. మనం ఏ ఆసనమైనా కూర్చోవచ్చు. కుర్చీలో రెస్ట్, ఇలా రెస్ట్ తీసుకోవచ్చు, గోడ కొరవచ్చు, సోఫాలో కూర్చోవచ్చు, చైర్ మీద కూర్చోవచ్చు. వీలైతే బాసింపట్టు వేసుకొని పద్మాసనం వేస్తే మంచిదే, కానీ కంపల్సరీ కాదు. పక్షవాతం ఉన్న వాళ్ళు పడుకొని కూడా ధ్యానం చేయొచ్చు. పారాలసిస్ పేషెంట్స్ మంచం మీద పడుకొని కూడా ధ్యానం చేయొచ్చు. కానీ ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కూర్చొని చేయడము మేలు. సో మీరు కుర్చీలో కూర్చోవచ్చు. సో మనం ఒక 15 మినిట్స్ ధ్యానం చేద్దాము. సో కుర్చీలో కూర్చున్న వాళ్ళు కాళ్ళు ప్రయత్నపూర్వకంగా పీల్చరాదు, తనంత తానుగా జరిగే శ్వాసను గమనిద్దాం. శ్వాస మీద ధ్యాస. ఆలోచన మీద ధ్యాస తీసుకోండి. మన ధ్యాస అంతా కేవలం లీనమవుదాం, ఏ ఆలోచన లేదు. ఇది ఏ మతానికో, ఏ జాతికో, కులానికో సంబంధం. ఋషులు, మహర్షులు, సంతులు, సూఫీ గురువులు పురాతన కాలంలో గురుకులాల్లో మొట్టమొదటగా ఈ శ్వాస విద్యని చిన్న భిన్నం చేయడం జరిగింది. తిరిగి చాలా గొప్ప కాదు. ధ్యానం మోక్ష ప్రదాయం చెప్పిన మార్గం ఇదే. అరబీలో దీన్ని అందరూ చేయదగ్గది ధ్యానం మాత్రమే. ముక్తి.